Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం డబుర ధనలక్ష్మి గారు రాసిన హంతకుడు అనే కథ విందాం. ఉదయం 10 గంటలకు పోలీస్ స్టేషన్లో ఫోన్ మోగింది. Head constable Rangaiah phone lift చేశాడు. సార్, అది 2 టౌన్ పోలీస్ స్టేషనేనా అండి? అవును, ఎవరు మాట్లాడుతున్నారు? సార్, నా పేరు హనుమంతు, మాది గాంధీనగర్. ఇక్కడ మా ఇంటి మేడపై అద్దెకుండే ఇంట్లో వ్యక్తి ఊరేసుకొని చనిపోయాడు సార్. మీరు త్వరగా రాగలరా? అలాగే, అడ్రస్ చెప్పండి. దగ్గరలోని నోట్ ప్యాడ్పై పెన్తో అడ్రస్ నోట్ చేసుకున్నాడు హెడ్ కానిస్టేబుల్ రంగయ్య. అందుబాటులో ఉన్న ఇద్దరు కానిస్టేబుళ్లతో బైక్పై గాంధీనగర్కి చేరుకున్నాడు. అప్పటికే ఆ వీధిలో జనం అంతా గుమికూడున్నారు. బైక్ దిగిన పోలీసులకు ఒక లావుపాటి వ్యక్తి ఎదురుగా వచ్చి రెండు చేతులతో నమస్కారం పెట్టి తానే హనుమంతు అని పరిచయం చేసుకున్నాడు. గుమికూడిన జనాల నుండి దారి చేసుకుంటూ పోలీసులను తమ ఇంటి మేడ మీద పోర్షన్కి తీసుకెళ్లాడు. మెయిన్ డోర్ క్లోజ్ చేయబడి ఉంది. రెండో కీ ఉందా అని ఇంటి ఓనర్ హనుమంతుని అడిగారు. లేదని చెప్పాడు హనుమంతు. డోర్ పక్కనున్న గ్లాస్ విండో చేత్తో చిన్నగా కదిలించగానే తెరుచుకుంది. హాల్లో ఒకవైపు సీలింగ్కి వేలాడుతూ 32 ఏళ్ల అరవింద్ ఉరివేసుకొని విగత జీవిగా కనిపించాడు. హెడ్ కానిస్టేబుల్ రంగయ్య ఆ ఇంటి ఓనర్తో మృతుడి వివరాలు అడిగాడు. రంగయ్య సైగ చేయగానే ఇద్దరు కానిస్టేబుళ్లు తలుపు బద్దలు కొట్టి లోనికి వెళ్లారు. మృతుణ్ణి చూస్తే అది ఖచ్చితంగా హత్య అని తెలుస్తుంది. బాడీని కిందకి దించి కింద పడుకోబెట్టారు. కాసేపటికి ఫోరెన్సిక్ నిపుణులు కూడా వచ్చారు. కేసు ఫైల్ చేశారు. అదే సమయానికి అక్కడికి దగ్గరలోని మృతుని భార్య పుట్టిల్లైన తిమ్మయ్యపల్లె నుండి అతని భార్య అనూష, అతని 9 ఏళ్ల కొడుకు, 7 ఏళ్ల కూతురు హడావుడిగా ఏడుస్తూ వస్తూ కనిపించారు. అనూష మొహం దిగులుతో ఏడ్చి ఏడ్చి కళ లేకుండా ఉంది. హెడ్ కానిస్టేబుల్ రంగయ్య ఆమెను గమనించాడు. ఆమె మొహం చూస్తే చాలా అమాయకంగా ఉంది. అతడి ఫోన్ దొరకలేదు. ఫోరెన్సిక్ వాళ్ళొచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోయారు. అనూషను వివరాలు అడిగారు. నా భర్త అరవింద్ ప్రైవేట్ చిట్ ఫండ్ కంపెనీలో జాబ్ చేస్తాడండి. మాది ప్రేమ వివాహం. మా అమ్మా నాన్నలది ఇక్కడికి దగ్గరలోని తిమ్మాయిపల్లి. పొట్టకూటి కోసం అమ్మా నాన్న బెంగళూరులో ఫ్యాక్టరీలో కూలి పనికి వెళ్తారు. నేను చదువుకునే రోజుల్లో అరవింద్ కొన్ని రోజులు బెంగళూరులో మా కాలేజ్ పక్కనున్న ఆఫీస్లో పనిచేసేవాడు. ప్రేమ అంటూ వెంటపడ్డాడు. కొన్ని రోజులకు నేను కూడా ప్రేమలో పడ్డాను. అలా పెద్దలు నొప్పించి పెళ్లి చేసుకుని వచ్చేసాము. కొన్ని రోజులు సంసారం సాఫీగానే సాగింది. బాబు కడుపులో పడ్డాక తాగుడు నేర్చుకున్నాడు. ఇంట్లో జరుగుబాటు లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాను.
తాగుడే కాక విపరీతంగా తాగొచ్చి నన్ను కొట్టేవాడు. ఇంకో విషయం అంటూ చెప్పాలా వద్దా అని ఆగింది. ఏం పర్వాలేదు, నీకేం భయం లేదమ్మా, చెప్పు అనడంతో, ఈ మధ్య అంటే 6 నెలల నుంచి వాళ్ళ ఆఫీస్లో ఒక ఆమెతో చాలా దగ్గరయ్యాడు. ఆమె పేరు ప్రియాంక. సంవత్సరం క్రితం భర్తతో విడాకులు తీసుకుంది. ఈ మధ్యకాలంలో ఆమెతో గొడవలు ఎక్కువయ్యాయి. అర్ధరాత్రిళ్ళు ఫోన్లో మాటలు ఎక్కువగా ఉండేవి. ఇంతే అండి తెలిసింది అంది. సరే అలాగే, మీ అవసరం ఉంటే స్టేషన్కి పిలుస్తాము అంటూ బాడీని పోస్ట్మార్టంకి తీసుకెళ్లారు. పోస్ట్మార్టం రిపోర్ట్లో అది హత్య అని తేలింది. చనిపోయాక ఉరివేశారని తెలుస్తుంది. అన్ని వివరాలు ఒకసారి పరిశీలించాడు ఎస్ఐ విజయేంద్ర ప్రసాద్. అనూషతో మరోసారి మాట్లాడాడు. అనూష అమాయకురాలు అనిపించింది. ఇక మిగిలింది ప్రియాంక. అరవింద్ పనిచేసే ఆఫీస్కి మరుసటి రోజు ఉదయాన్నే వెళ్లి ప్రియాంకను ఎవరూ లేని సమయంలో విచారించారు. సార్, అతనితో నాకు ఏ సంబంధం లేదండి. సంవత్సరం క్రితం నాకు నా భర్తతో విడాకులు అయ్యాయండి. అప్పటి నుండి అరవింద్ వేధించేవాడు. 3 నెలల క్రితం నాకు వేరే వ్యక్తితో పెళ్లి జరిగింది. ఇప్పుడు నాకు అతనితో ఎటువంటి కాంటాక్ట్ లేదండి అంది ప్రియాంక. ప్రియాంక మాటల్లో నిజాయితీ కనిపించింది. అనుమానాస్పదంగా కనిపించిన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు ఎస్ఐ విజయేంద్ర ప్రసాద్. కానీ హంతకుడు ఎవరని తేల్చడం కష్టమైంది. ఎస్ఐ ఆ చుట్టుపక్కల వ్యక్తుల్ని విచారించాడు. అరవింద్ వాళ్ళు ఉంటున్న ఫ్లాట్కు ఆనుకొని ఉన్న ఫ్లాట్లో ఉండే అర్జున్, అతని భార్య హారికను విచారించారు. ఆ ఫ్లాట్కు మరొక వైపున ఉండే స్కూల్ టీచర్ ప్రభాకర్, ఆయన భార్య అరుణను ప్రశ్నించారు. ఎటువంటి క్లూ దొరకలేదు. సరిగ్గా అప్పుడే అనూష నుండి ఫోన్, తన భర్త మొబైల్ దొరికిందని. మొబైల్ను హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అందులో అనుమానాస్పదంగా ఏమీ కనిపించలేదు. కాల్ రికార్డ్స్ తెప్పించారు. ఏదీ అనుమానాస్పదంగా అనిపించలేదు. విజయేంద్ర ప్రసాద్ తల పట్టుకున్నాడు. ఎలా ఈ కేసు సాల్వ్ చేయాలి? అరవింద్ పనిచేసే ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడ అతని పర్సనల్ ర్యాక్ చెక్ చేశాడు. అప్పుడు దొరికిన ఆధారంతో విజయేంద్ర ప్రసాద్ కళ్ళు మెరిశాయి. మరుసటి రోజు, అర్జున్, నువ్వు చాలా తెలివైన వాడివి. అరవింద్ మరణం గురించి చెప్తావా లేక నా స్టైల్లో చెప్పించాలా అంటూ ఆఫీస్కి వెళ్తున్న అర్జున్ను నిలదీశాడు విజయేంద్ర ప్రసాద్. సార్, నేనేం తప్పు చేయలేదు అన్నాడు స్థిరంగా అర్జున్. నా దగ్గర ఆధారాలున్నాయి, నిజం చెప్తే నీకే మంచిది. చెప్తా సార్, చెప్తాను.
ఆ రోజు అర్జున్ మనసంతా కల్లోలంగా ఉంది. ఉదయం తను హడావుడిగా ఆఫీస్కి వెళ్తుండగా పొరుగింటి అరవింద్ పలకరించాడు. నిజానికి తమ మధ్య పెద్దగా మాటలు లేవు. హలో బాస్, మీతో మాట్లాడాలి, నాకు 1,00,000 రూపాయలు కావాలి, ఇవ్వండి అన్నాడు అరవింద్. ఆశ్చర్యంగా చూస్తున్న అర్జున్తో, ఆ క్వశ్చన్ మార్క్ ఫేస్ ఏంటి బాస్, ఈ వీడియో చూస్తే నువ్వే ఇస్తావులే అంటూ వ్యంగ్యంగా ఒక వీడియో చూపించాడు. ఆ వీడియో అర్జున్ భార్య హారిక స్నానం చేస్తున్న వీడియో. అర్జున్ రక్తం మరిగిపోయింది. అసలే అరవింద్ వెధవ పనులు తెలిసిన వాడై తనతో అంటి ముట్టనట్లు ప్రవర్తించే అర్జున్కు ఆ క్షణం అక్కడే అరవింద్ను కత్తికో కండగా నరికేయాలన్నంత కోపం వచ్చి చేతిలోని మొబైల్ను నేలకేసి బలంగా కొట్టడంతో మొబైల్ ముక్కలు ముక్కలైంది. హోహో, నువ్వు మొబైల్ పగలగొడితే వీడియో వెళ్ళిపోయినట్టేనా? ఇంకా చాలా ఉన్నాయి, మెయిల్లో, మెమరీలో, కంప్యూటర్లో, ఇంకా వేరే ఫోన్లో కూడా. అనవసరంగా టైం వేస్ట్ చేయకుండా త్వరగా ఈ రోజుకు డబ్బు సర్దుబాటు చేయి, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అన్నట్లు చెప్పడం మర్చిపోయా. నీ భార్యను అలా చూస్తుంటే నాకు చాలా కష్టంగా ఉంది. అసలే నా భార్య కూడా దగ్గర లేదు. పిచ్చిది, నీ భార్య ఈ వీడియో చూసిందంటే ఇక చెప్పను, నీ ఊహకే వదిలేస్తున్నా. ఇంకా సేపట్లో ఈ వీడియో నీ భార్య నంబర్కు పంపిస్తా. పోలీసులకి చెప్పే ప్రయత్నం చేసావో యూట్యూబ్లో రిలీజ్ చేస్తా. తెలివితేటలు ప్రదర్శించకుండా చెప్పినట్లు చేయి అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. అర్జున్ మనసంతా వికలమైపోయింది. వెంటనే ఇంట్లోకి వెళ్ళాడు. వంటగదిలో పనిచేసుకుంటున్న హారికను పిలిచి, హారిక, నేను 1 వీక్ ఆఫీస్ పని మీద విజయవాడ వెళ్తున్నా, నువ్వు మీ ఇంటికెళ్ళు. అత్తమ్మ కూడా నిన్ను చూడాలంటుందిగా, బట్టలు సర్దుకో, టైం లేదు అన్నాడు. ఏంటో బతిమాలినా పంపని వారు మీరే వెళ్ళమంటున్నారు, thanks అండి అంటూ త్వరగా తయారైంది. మీరు కూడా రావచ్చుగా అంది హారిక. నాకు ముఖ్యమైన పనులున్నాయి, అవి పూర్తవగానే వస్తాను. అంతవరకు మీ అమ్మ నాన్న ఇంకా మీ అన్న తమ్ముడితో సంతోషంగా గడుపు అన్నాడు అర్జున్. వెంటనే అరవింద్ అన్న మాట గుర్తొచ్చింది. కిచెన్ గట్టుపై ఉన్న హారిక మొబైల్ను సింక్ ట్యాప్ కింద పెట్టి ఆన్ చేయగానే మొబైల్ నిండా నీళ్లు. ఏమీ తెలియని వాళ్ళ ఆ మొబైల్ హారికకు చూపిస్తూ, హారిక, మొబైల్ వాటర్లో పడినట్లుంది, నువ్వు మీ ఇంటికెళ్ళి వచ్చేసరికి రిపేర్ చేయించి ఉంచుతాను, అంతవరకు ఇంట్లో వాళ్ళ ఫోన్ నుండి మాట్లాడు అంటూ హడావుడిగా హారికను అదే ఊర్లో ఉన్న హారిక పుట్టింట్లో దిగబెట్టి వచ్చాడు. ఆఫీస్కి సెలవు పెట్టి తన ప్రాణ స్నేహితుడైన హారిక వాళ్ళ అన్న రఘుకి ఫోన్ చేసి అర్జెంటుగా కలవమన్నాడు. అదే ఊర్లో ట్రెజరీ ఆఫీస్లో పనిచేసే రఘు విషయం ఏమై ఉంటుందా అనుకుంటూనే వచ్చి కలిశాడు. అర్జున్ నుండి విషయం తెలుసుకున్న రఘు కోపంతో పిడికిలు బిగించాడు. అప్పటికే అర్జున్ బాధను అర్థం చేసుకున్న రఘు త్వరగా ఈ సమస్యను పరిష్కరించాలనుకున్నాడు.
ఆ అరవింద్ గాడికి ఎంత ధైర్యం ఉంటే ఈ పని చేస్తాడు? వాడి చావు చూడాలి. వాణ్ణి వదిలే ప్రసక్తే లేదు అర్జున్ అంటూ ఆవేశపడ్డాడు రఘు. వాళ్లల్లో అరవింద్ పట్ల ఆవేశం, హారిక పట్ల అంతులేని బాధ, నిస్సహాయత క్షణక్షణానికి పెరిగాయి. వెంటనే ₹1,00,000 తీసుకుని అరవింద్కు ఫోన్ చేసి దగ్గరలోని బార్కి రమ్మన్నారు. అరవింద్ రాగానే అతన్ని పూర్తిగా తాగించి ₹1,00,000 చేతిలో పెట్టారు. డబ్బు జేబులో పెట్టుకుని అరవింద్ తాగుతూ తూలుతూ ఇంటికి రాగానే బెడ్పై అచేతనంగా పడిపోయాడు. కాసేపటి తర్వాత అర్జున్, రఘు ఎలాగైనా అరవింద్కు బుద్ధి చెప్పి సాక్ష్యాలు లేకుండా చేద్దామని అడుగు పెట్టేసరికి అరవింద్ బెడ్పై చనిపోయి పడి ఉన్నాడు. పీడ విరగడైందని అర్జున్ మొబైల్ తీసుకుని కంప్యూటర్లో సాక్ష్యాలన్నీ పూర్తిగా ఎరేజ్ చేసి వెనక్కి వచ్చేశారు. ఇప్పుడు చెప్పండి సార్, నేను చేసింది తప్ప? ఆ రోజు నా భార్య ఏమైనా అఘాయిత్యానికి పాల్పడితే నా గతేం కాను? అసలే నా భార్య సున్నిత మనస్కురాలు అన్నాడు అర్జున్. అంతే తప్ప అర్జున్కి ఏమీ తెలియదని చెప్పాడు. అతడు చెప్పిందంతా నిజమే. విజయేంద్ర ప్రసాద్ తనకు అరవింద్ ఆఫీస్లో దొరికిన పెన్ డ్రైవ్ను అర్జున్ చేతికిచ్చి జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. వారం రోజులైంది. కేసు అన్ని కోణాల నుండి పరిశీలించినా నిజమైన హంతకుడు దొరకడం లేదు. ఒకనాటి ఉదయం విజయేంద్ర ప్రసాద్కు స్టేషన్ నుండి కాల్ వచ్చింది. అరవింద్ హత్య విషయంలో హంతకుడు తనంతట తానే లొంగిపోయాడని. అక్కడ లొంగిపోయిన హంతకుడు హనుమంతు. విజయేంద్ర ప్రసాద్ను చూడగానే చేతులెత్తి నమస్కరించాడు. సార్, ఆ అరవింద్ను నేనే చంపాను. నాకు ఒక్కగానొక్క కొడుకు యాక్సిడెంట్లో చనిపోయాడు. నా కోడలు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తుంది. వాళ్ళకి ఒక్కగానొక్క కూతురు. నా మనవరాలు ఇంటర్ చదువుతుంది. ఆ అమ్మాయి సెలవులకు వచ్చినప్పుడు ఆ అమ్మాయిని అరవింద్ ట్రాప్ చేశాడు. ఇక నా మనవరాల్ని ఎలా కాపాడుకోవాలా అని ఆలోచిస్తున్న సమయంలో అర్జున్ను బెదిరిస్తూ దొరికాడు. ఆ రోజు మద్యం మత్తులో ఉన్న అరవింద్ను ఊపిరాడకుండా చేసి చంపేశాను. అర్జున్ రావడం చూసి దాక్కున్నాను. అర్జున్, రఘు వెళ్ళిపోగానే అరవింద్కు ఉరి బిగించాను. నా దగ్గరున్న డబుల్ డోర్ లాక్తో బయటకు వచ్చేశాను. చిన్న పామును చూస్తేనే అది ఎక్కడ ప్రాణహాని తలపెడుతుందో అని చంపేదాకా వదలం. అలాంటిది బంగారు తల్లుల్లా పెంచుకునే మన ఇంటి ఆడపిల్లల జోలికొస్తే చూస్తూ ఊరుకుంటామా సార్? ఇది సమాజం, ఇష్టం వచ్చినట్లు బ్రతకచ్చు. అలాగని వేరొకరి జీవితాల్ని నాశనం చేస్తామంటే ఎలా సార్? వాణ్ణి చట్టానికి పట్టించినా ఏదో ఒకరోజు బయటికొచ్చి తన ప్రవర్తనతో హారిక లాంటి ఎందరినో బాధ పెడతాడు. అందుకే చంపేశా సార్. చేసింది తప్పు కాబట్టి చట్టానికి లొంగిపోతున్నా సార్ అంటూ చేతులెత్తి మొక్కాడు. అంతవరకు హంతకుడు దొరకాలి అని కేసు విషయంలో కష్టపడిన విజయేంద్ర ప్రసాద్ హంతకుడు హనుమంతు గారంటే ఎందుకో ఆ క్షణం అతని గుండె ఓసారి ఆగి కొట్టుకున్నట్లు అనిపించింది. నిజానికి చెడుకు ఉన్న ధైర్యం మంచికి లేదేమో అనిపించింది.
పెరిగిన సాంకేతిక పరిజ్ఞానం రెండు వైపులా పదునున్న కత్తి. ముఖ్యంగా యువత జాగ్రత్తగా వాడాలి, లేకపోతే జీవితాలు చీకటిమయం. ఇదండి డబుర ధనలక్ష్మి గారు రాసిన హంతకుడు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.